నమస్కారం, YNC news కు స్వాగతం. క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడి విధులను నిర్వహించుకునేందుకు సహకరిస్తాయని జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్, జిల్లా పంచాయతీరాజ్ డీఈ పులి రామకృష్ణారెడ్డి, జిల్లా PR projects JEE Anyam Rambabu, జిల్లా PR JE Raj Kumar, Allavaram MPDO B Krishnamohan అన్నారు. Engineering Assistant Association of Secretary Engineers జిల్లా అధ్యక్షులు కాలే సురేష్ ఆధ్వర్యంలో Dream 2K25 sports meet నిర్వహించి విజేతలకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం నడిపూడి బాబు జగజ్జీవన్ రామ్ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ క్రీడా పోటీలలో విన్నర్గా కొత్తపేట, రన్నర్గా అమలాపురం జట్టులకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథుల చేతుల మీదుగా మెమెంటోలు, ప్రశంసా పత్రాల, నగదు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పంచాయతీరాజ్ జిల్లా అధికారులకు, సహ ఉద్యోగులకు పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోవిందుబాబు, షాలేం రాజు, మణికంఠస్వామి, యేసు, వివేక్, జిల్లాలోని పిఆర్ ఇంజనీర్స్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్పోర్ట్స్ ఈవెంట్ కండక్ట్ చేస్తామంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. కానీ వాళ్ళ ప్రతి ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ డిసిప్లైన్గా ఓన్లీ హాలిడేస్లో మాత్రమే కండక్ట్ చేశారు. కాబట్టి ఈ ఈవెంట్ బాగా సక్సెస్ చేశారు. భవిష్యత్తులో వీళ్ళందరూ యూనిటీగా ఉండి మంచి మంచిగా వాళ్ళ భవిష్యత్తు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకుముందు ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ కూడా మా డిపార్ట్మెంట్ ఈ పల్లె పండుగ కార్యక్రమంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అందరూ కూడా వాళ్ళ సహకారంతో మన జిల్లా కూడా చాలా బాగా చేశారండి, సిమెంట్ రోడ్స్ అవన్నీ కూడా. భవిష్యత్తులో కూడా వాళ్ళ సహకారం కావాలని కోరుకుంటున్నాము. ఇంకా కూడా వాళ్ళకు మంచి మంచి ప్రమోషనల్ ఛానల్ క్రియేట్ చేయాలని మా డిపార్ట్మెంట్ తరఫున హామీ ఇస్తున్నామండి. Thank you.
మరి ముఖ్యంగా ఈవేళ చాలా సంతోషమైన దినం. మా పిల్లల లాంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అందరూ ఒకే తాటి మీద వచ్చి మన గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ కుమార్ గారి ఆధ్వర్యంలో గత 1.5 మంత్ నుంచి అందరూ ఒక యునైటెడ్ గా ఆ క్రికెట్ మ్యాచ్ కానీ, చెస్ కానీ, మరి రకరకాల గేమ్స్ అన్ని కూడా కండక్ట్ చేసి వీళ్ళందరూ ఒకే తాటి మీదకి వచ్చి అందరిలో సౌద్భావ వాతావరణం తీసుకొచ్చి ఈ రోజు ఫైనల్ మీట్ ఇక్కడ మన దండోరా కమిటీ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ ఇంజనీరింగ్ ఆఫీసర్ గారు, ఆర్ఎండ్బిఈ గారు, ఇరిగేషన్ ఈఈ గారు, అందరు డిస్ట్రిక్ట్ ఆఫీసర్తో మరి గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన కలెక్టర్ గారికి కొద్దిగా ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల ఈవేళ రాలేదు. అయినప్పటికీ ఆయన ఎంతో వీళ్ళ మీద శ్రద్ధ చూపించి కలెక్టర్ గారు రప్పించి అందరి విన్నర్స్ కి మన ప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. మరి గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మరి ఇంజనీరింగ్ అసిస్టెంట్ పాత్ర అంతా ఇంత కాదు. ఏ కార్యక్రమం చేయాలన్నా గ్రామాలు అభివృద్ధి చెందితేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఆ ముఖ్య ఉద్దేశంతో ప్రస్తుత గవర్నమెంట్, అంత ముందు గవర్నమెంట్ లోను రిక్రూట్ అయిన మన ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అందరూ వాళ్ళు ఒక్క డిపార్ట్మెంటే కాదు, బేసికల్ గా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చెందినప్పటికీ అటు హౌసింగ్, ఇటు ఇరిగేషన్, ఆ రూరల్ వాటర్ సప్లై అన్నీ కూడా వాళ్ళ భుజస్కంధాలు వేసుకుని ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాష్ట్ర స్థాయిలో ఎన్ఆర్జీఎస్ ఇంప్లిమెంటేషన్ లో ప్రథమ స్థానం సాధించిందంటే కేవలం క్రెడిట్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ కి చెందుతని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పాపం వీళ్ళు 24 అవర్స్ ఒక డిపార్ట్మెంట్ కి సంబంధం లేకుండా అన్ని డిపార్ట్మెంట్లకు ఒక్కొక్క చెయ్యి వేసి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అందువల్ల వీళ్ళకి ప్రమోషన్ ఛానల్ కూడా కల్పించాలని మా పంచాయతీరాజ్ డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ తరపుని మేము ఈ మధ్యనే గవర్నమెంట్ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
పేరు కాళే సురేష్. నేను అమలాపురం మండలం సాకూరు విలేజ్ ఇంజనీరింగ్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. మరియు Association of Secretariat Engineers Doctor BR Ambedkar Konaseema District యూనిట్కి జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నానండి. మరి ఈరోజు మా అసోసియేషన్ తరపున స్పోర్ట్స్ ఈవెంట్ ప్రజెంటేషన్ సెరమనీ ఇంత గ్రాండ్ సక్సెస్ అయినందుకు చాలా సంతోషం, ఆనందదాయకం. మరి ఇటువంటి ఈవెంట్ గ్రామ స్థాయి ఉద్యోగి ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ మేము చేసామంటే దానికి మా ఉన్నతాధికారులైన మా ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారు, అలాగే అసోసియేషన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ అయిన అన్యం రాంబాబు గారు, మా పిఆర్డిఏ రాజ్ కుమార్ గారు, అలా జిల్లాలో ఉన్న సబ్ డివిజన్ డిఈస్, ఏఈస్, మరి ఇతర శాఖల ఉన్నతాధికారులు అందరూ కూడా మాకు ప్రోత్సాహం, సపోర్టు అందించడంతో మీ ఈవెంట్ గత రిపబ్లిక్ డే రోజున స్టార్ట్ చేసి ఓన్లీ హాలిడేస్, పబ్లిక్ హాలిడేస్ కండక్ట్ చేసుకుంటూ సక్సెస్ఫుల్ ఈవెంట్ ఈ రోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నామండి. మరి ఈ ఈవెంట్ జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకంటూ ఒక అసోసియేషన్ ఉంది, అది బాహ్య ప్రపంచానికి తెలియాలి అనే ఉద్దేశంతో ఈ ఎక్స్పోజ్ అవుతుంది. తద్వారా మేము విలేజ్ లెవెల్లో కింద స్థాయిలో ఏమైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామో అవన్నీ బయట ప్రపంచానికి తెలియడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ గా ఉంటుందని మరి గ్రామ స్థాయి ఉద్యోగాన్ని.